ఖరీఫ్ సీజన్ ప్రారంభమై వ్యవసాయ పనులకు సానుకూలంగా ఉండడంతో రైతులు నాట్లకు సిద్ధమవుతున్న నేపథ్యంలో డీఏపీ, యూరియా ఎరువు తక్షణమే రైతుకు అవసరమై ఉన్నది. ఈ నేపథ్యంలో రైతులు ఆర్ఎస్కేలకు వెళ్తున్న సిబ్బంది బదిలీలతో అందుబాటులో లేకపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతూ అధిక ధరలైన తప్పనిసరి పరిస్థితుల్లో ప్రైవేట్ మార్కెట్లను ఆశ్రయించవలసి వస్తుంది అని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి బుడితి అప్పలనాయుడు ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక పాలకొండలోని విలేకరులతో అప్పలనాయుడు మాట్లాడుతూ గత సీజన్లో ఈ సమయానికి వేసిన పంటలకు కావాల్సిన ఎరువులను ఆధారం చేసుకుని ఈ సీజన్కు వ్యవసాయ శాఖ మార్కెట్ మార్క్ ఫెడ్ వారు సిద్ధం చేయవలసి ఉన్నప్పటికీ రైతులకు కావాల్సిన ఎరువులలో యాభై శాతం వరకే రైతులకు సరఫరా చేసే విధానానికి లోబడి ఆర్ఎస్కే పిఏసిఎస్లకు సరఫరా చేసినట్లు పై అధికారులు తెలుపుతున్నారు. ఈ కార్యక్రమంలో కౌలు రైతు సంఘం జిల్లా అధ్యక్షులు కిమిడి రామ్మూర్తి నాయుడు, త్రిపురాంతకరపు పచ్చల లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
బుడితప్పలనాయుడు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పార్వతీపురం మన్యం జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు ఖరీఫ్ సీజను ముమ్మరంగా ఉడుపులు అవుతున్నాయి. అలాగనే ఎదలు జల్లేశారు. ఎదలకి ఉడుపులకి ఆ కాలంలో ఏదైతే డిఏపి కావాలో ఎరువుల కోసం రైతులు బజార్లంట రోడ్ల మీద పడాల్సి వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఆర్ఎస్కేలు ఏదైతే ఉన్నాయో వాటి ద్వారా అందించాల్సిన అవసరం ఉంది, పిఎస్సిఎస్ ద్వారా అందించాల్సి ఉంది. కానీ ఈరోజు ఆర్ఎస్కేలో సిబ్బంది ట్రాన్స్ఫర్స్ అనేవి ముమ్మరంగా జరుగుతున్న నేపథ్యంలో వారు దృష్టి కేంద్రీకరించి పనిచేయలేకపోతున్నారు. వచ్చిన స్టాక్ వచ్చినట్టుగా ఉంటుంది. దానివల్ల రైతులు ముని పట్లు పడాల్సి వస్తుంది. దాంతో ప్రైవేట్ మార్కెట్ దగ్గరికి పోతే ఒక్కొక్క ప్రైవేట్ మార్కెట్ ఒక్కొక్కలాగా రేట్లు చెప్తున్నారు. వాళ్ళు నచ్చితే నచ్చిన వాళ్ళకి ఇస్తున్నారు, లేకపోతే లేదు. దీంతో రైతులు క్యూలు కట్టి రోడ్ల మీద పడాల్సిన పరిస్థితి వస్తుంది. దీన్ని తక్షణమే ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. గౌరవ జిల్లా కలెక్టర్ గారికి మేము విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, ఏదైతే ఆర్ఎస్కేల ద్వారా ఇచ్చారో వాటిని తక్షణమే ఈ బదిలీ వ్యవస్థని ఒక కొద్ది రోజులు వాయిదా వేసి నిలుపుదల చేసి తక్షణమే సరఫరా చేయండి ఎరువులు కావాల్సింది. ఎందుకంటే ఎరువు సకాలంలో వేయకపోతే వేసినా ప్రయోజనం ఉండదు, పంట ఫలితం రాదు, దిగుబడులు పెరగవు, వృధా అవుతుంది డబ్బు. అదే టైంలో ఈరోజు ఈ జిల్లాకు కావాల్సిన ఎరువు కావాల్సినంత రాలే. దాంతో సగమేమో ప్రభుత్వం ఎప్పుడూ చెప్తున్న లెక్క ప్రకారంగా కావాల్సిన ఎరువులు సగం మాత్రమే ఆర్ఎస్కేలు పిఎస్సిఎస్ సెంటర్ ద్వారా అమ్ముతున్నారు, మిగతా సగం ప్రైవేట్ మార్కెట్ల ద్వారా అమ్ముతున్నారు. దీంతో ఏమైంది, ఆర్ఎస్కేలు బదిలీల వల్ల అక్కడ తెరవకపోవడంతో ప్రైవేట్ మార్కెట్ దగ్గర పరిగెట్టాల్సి వస్తుంది. వాడేమో విపరీతం ధరలు పెంచేస్తున్నారు. లేకపోతే యూరియా రెండు వందల నలభై రూపాయలకి అమ్మవలసింది ఈరోజు నాలుగు వందల యాభై రూపాయలు దగ్గర అవుతుంది. అలాగే డిఏపి కూడా పదహారు వందలకు అమ్మాలి, పదమూడు వందలకు అమ్మాలి, ఈరోజు పదహారు వందలు దాటి అవుతుంది. ఈ రకంగా దోపిడీకి గురవుతున్న పరిస్థితి వస్తుంది మార్కెట్ వల్ల, ప్రైవేట్ మార్కెట్లో పడి కొనుక్కోవాల్సి వస్తుంది. కనుక తక్షణమే ప్రభుత్వానికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఎరువు కొరతను తీర్చకపోతే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున ఇప్పటికే ఆలస్యమైంది, ఆందోళన సిద్ధమని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
పేరు రామ్మూర్తి, కొండాపురం
గట్టిగా చెప్పండి.
రైతు సంఘం.
గట్టిగా
గట్టి మాట్లాడు.
ఈ ఎరువులు ఎరువుల విషయం సంబంధించి ఎరువులు మాకు ఎదలు చల్లాము, ఎదలకి ఎరువులు ముందే వేయాలి. కానీ ఇప్పుడు వరకు ఆ డిఏపి లేదు. ఒకవేళ డిఏపి ముందే వేయాలి, దమ్ములోనే వేయాలి. కానీ దమ్ములో కాదు కదా, ఇప్పుడు నాలుగు రోజులు అయిపోతుంది, ఇప్పుడు కూడా డిఏపి రాలేదు. యూరియా వచ్చింది అంటున్నారు, అది సప్లై చేయలేదు. కాబట్టి ఇలాగైతే వ్యవసాయం వ్యవసాయదారులు గొప్ప ఇబ్బందిగా ఉంది. కాబట్టి డిఏపి యూరియా తొందరగా పంపించాలి.
చెప్పండి.
తర్వాత మనకి సచివాలయంకి ఎరువు రాలేదు, సచివాలయంకి ఎరువులు రాలేదు, ఊరే వచ్చిందంతా సప్లై లేదు. రెండోది బయట మార్కెట్కి వెళ్తే పదహారు వందలు చెప్తారు డిఏపి, ఊరే మూడు వందల యాభై, గుళికలు ప్యాకెట్ నాలుగు వంద నాలుగు వందల యాభై చెప్తాడు. ఎంత ఇబ్బంది పడతాను ఎరువులకి. అదే నాడికి నచ్చినోడికి ఇస్తాడు, లేకపోతే లేదు. ఆ ఎరువులు మాత్రం దొరకదు, రైతులు మాత్రం గొప్ప ఇబ్బందిగా ఉంది. ఎదలు జల్లేసి ఒక ఇరవై రోజులు అయిపోతుంది ఎదలు జల్లేసి, ఇప్పటికి ఎరువు వేయలేదు. ఆ ఎరువులు ఎంత బేరంగా వస్తే మీరు సప్లై చేస్తే అంత మాకు ఫలితం చిక్కుతుంది, లేకపోతే ఒకటి వేస్ట్ మీరు ఇచ్చిన.
ఏం పేరు మీ పేరు?
నా పేరు లక్షణ.